Movie name Cold Case, Malayalam movie. ఈ మూవీ వచ్చేసి తెలుగులో 2 hours 20 minutesతో రన్ అవుతున్న ఈ మూవీలో పృథ్వీరాజ్ హీరోగా చాలా బాగా నటించడం జరిగింది. సో ఇంకా మూవీలోకి వెళ్ళిపోతే తెల్లవారుజామున ఒక నదిలో చేపలు పట్టే అతనికి చేపల వలలో ఒక మనిషి తల దొరుకుతుంది. సో అది చూసి భయపడి పోలీసులు కాల్ చేసి చెప్పడంతో పోలీసులందరూ ఆ సంఘటనకు చేరుకుంటారు. ఇంక ఇక్కడ నుంచి మూవీ అనేది స్టార్ట్ అవుతుంది భయ్య. చాలా ఇంట్రెస్టింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్గా మొదలయ్యి అసలు ఎక్కడో కూడా స్లోగా ఉండడం కానీ బోరింగ్గా ఉండడం కానీ ఎక్కడే అనిపించదు. సో అంత బాగా మూవీ తీశారు. ఇంకా పోతే మన హీరో తన పోలీస్ టీంతో కలిసి అసలు ఎవరు చంపారు, తనకు దొరికిన తల మనిషిదా లేదా ఒక అబ్బాయిదా ఒక అమ్మాయిదా అని తెలుసుకోవడానికి చాలా అంటే చాలా కష్టపడతారు. అసలు ఎందుకు చంపారు అని మాత్రం ఏమీ అర్థం కాదు. ఎలాగైనా పట్టుకోవాలని చాలా ఛాలెంజ్గా తీసుకుంటాడు ఈ కేసు. ఈ సీన్ మాత్రం చాలా నరకంగా అనిపిస్తుంది కానీ పోలీసులకి, కానీ మనకు చూసిన వాళ్ళకి మాత్రం చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. ఇంకోవైపు జర్నలిస్ట్ తను అప్పుడే కొత్తగా ఒక ఇల్లు కొనుక్కుంటుంది. సో అందులో జరిగిన సంఘటనలు అబ్బా ఇక్కడైతే సీన్స్ మరీ ఘోరంగా తీసారని చెప్పొచ్చు. సో అంత భయంకరంగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి అసలేంది స్టార్ట్ అవుతుంది. తన ఇంట్లో పనిచేసే అమ్మాయికి ఒక సంఘటన జరుగుతుంది. ఎవరో చీకట్లో కూర్చొని ఏడుస్తున్నట్టు నవ్వుతున్నట్టు కొన్ని కొన్ని సన్నివేశాలు జరుగుతాయి. సో అది చూసి ఎవరికి చెప్పినా నమ్మకపోవడంతో సో మరుసటి రోజు ఆ జర్నలిస్ట్కి కూడా ఇంట్లో ఏదో శక్తి ఉన్నట్టు తనకు కూడా భయంతో భయంతో ఉంటుంది. సో తనకు కూడా ఏదో ఆ దెయ్యం సిగ్నల్ ఇస్తున్నట్టు ఏదో చెప్పాలనుకుంటున్నట్టు సో ఆ జర్నలిస్ట్ కూడా భయం పడుతూ ఉంటుంది. సో ఇంకా దెయ్యాన్ని ఎలా అయినా పట్టుకోవాలని భయంతో ప్రయత్నిస్తూ ఉండగా తన ఫ్రెండ్ ద్వారా ఒక మంత్రగత్తెని తీసుకొని ఆ ఇంట్లోకి వెళ్తారు. సో అదే నైట్ ఇంట్లోని పూజ చేయడానికి సిద్ధంగా ఉండమని చెప్తారు ఆ మంత్రగత్తి. సో అలా ఒకవైపు తిను ట్రై చేస్తూ ఉంటుంది ఎలా అయినా దెయ్యాన్ని పట్టుకోవాలని. సో ఇంకోవైపు చూసుకుంటే మన పృథ్వీరాజు గారు అసలు ఎవరు చంపరు దేనికి చంపరు అనుకొని ఇన్వెస్టిగేషన్ మీద ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉంటారు. జర్నలిస్ట్ మాత్రం పట్టుకునే విధానం దెయ్యాన్ని. సో అక్కడ ఉంటుంది భయ్యా సీను. ఆ సీన్ చూస్తే మాత్రం చాలా థ్రిల్లింగ్గా చాలా భయంకరంగా ఉంటుంది. నాకైతే మాత్రం చాలా కొంచెం భయంగానే అనిపించింది. మూవీ అనేది ఏదో ఒక విధంగా సస్పెన్స్ అనమాట. లాస్ట్లో ఈ సీన్ మాత్రం సస్పెన్స్ అని చెప్పొచ్చు, ఎందుకంటే చంపిన వారు ఎవరనేది లాస్ట్లో మనకే తెలుస్తుంది. సో ఇప్పటి వరకు చూసింది మనం ఇతను చంపాడా అన్నట్టు ఉంటుంది, ఆ స్టేజ్లో ఉంటుంది మూవీ. సో ఇంకా ఎవరైనా లేట్ చేయకుండా ఈ మూవీ చూడాలనుకున్న వాళ్ళు ప్రైమ్ వీడియోస్లో అవైలబుల్గా ఉందండి. అండ్ యూట్యూబ్లో ఫ్రీగా కూడా స్ట్రీమ్ అవుతుంది, తెలుగులో అవైలబుల్గా ఉంది. సో ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు హ్యాపీగా చూసేయచ్చు.